హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ideas and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈ రోజు అయితే తమ్నెల్ చూసే ఉంటారు కదా, అవునండి, అక్క వాళ్ళు Veekshu ideas and vlogs channel idea ఉందా? ఆ అక్క వాళ్ళు అయితే పంజాబ్కే వస్తున్నారు, మన క్వార్టర్స్కి పక్కనే. అసలు నేనే నమ్మలేకపోయాను. ఏం ఏంటక్క నువ్వు చెప్పేది నిజమా, నిజం చెప్పు అని చెప్పి మీకు రావచ్చు డౌట్. నిజమండి, మీకు కూడా తెలియాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, వీడియో మాత్రం చాలా బాగుంటుంది. కాసేపు అయితే సరదాగా మీకోసం మామూలుగా క్వార్టర్స్ ఎలా ఉంటాయని చూపిస్తాను. లెంతీగా కాదు, జస్ట్ అట్లా న్యాచురల్గా అంతే. అసలు చాలామంది క్వార్టర్స్ ఎలా ఉంటాయి, ఆర్మీ క్వార్టర్స్ చాలా అంటే అన్ని ఫెసిలిటీస్ ఉంటాయా, అంత నీట్గా ఉంటుందా అనుకుంటారు. మేమైతే ఈ ఇంటికి వచ్చిన తర్వాత మేమే పెయింట్ వేయించుకున్నాము, రెండు వేలకు పైనే అయింది. ఇక ఇంటికాంచి అయితే ఈ ఫోటోలు అయితే తీసుకొచ్చుకున్నాము, ఎందుకంటే చూడడానికి మరీ బాగాలేదు కదా, చాలామంది ఫొటోస్ పెట్టుకుంటారనమాట. ఇంకా నేనే ఏం డెకరేషన్ చేయలే ఇల్లు, కానీ చాలామంది చాలైనంత వరకు డెకరేషన్ చేస్తారు. ఇది వచ్చేసి వాష్రూమ్స్ అండి. ఇక్కడ వాష్రూమ్స్ అయితే బాగున్నాయి. ఒకటేమో అటాచ్డ్, అంటే బాత్రూమ్కి ఒకటి అటాచ్డ్ ఉంటుంది, ఒకటి సపరేట్ ఉంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. అయితే ఈ ఈ బెడ్రూమ్లో మేము టీవీ పెట్టాము. ఇది వచ్చేసి కిచెన్ రూము. కిచెన్ రూమ్ అయితే కబోర్డ్స్తో చాలా బాగుంది. అసలు చాలా క్వార్టర్స్ కొన్నేమో డ్యామేజ్ ఉంటాయి, కొన్నేమో బాగుంటాయి. మా మా లక్ అనుకుంటా, మాకైతే మంచి క్వార్టర్ దొరికింది, నీట్గా ఉండేది. ఎందుకంటే మేము ఫోర్త్ ఫ్లోర్లో ఉంటాం కదా, సో ఫోర్త్కి రావడానికి ఎవరు ఎక్కువ ఇష్టపడరు. మామూలుగా కింద అయితే కొంచెం డ్యామేజ్గానే ఉంటాయి. చాలామంది డబ్బులు పెట్టుకొని రిపేర్ కూడా చేయించుకుంటారు.
మేమైతే
ఇప్పటి వరకు ఏ రిపేర్ చేయించలేదు. ఏదైనా కంప్లైంట్ ఇస్తే వాళ్ళే వచ్చి చేసిపోతారనమాట. ఇక క్వార్టర్స్ ఎలా ఉన్నాయో చూసారా, పైన పైనే చూపించాను. ఒకరోజు వీలు చూసుకొని మా బావ ఉన్నప్పుడు మంచిగా నీట్గా అయితే మీకు కావాలంటే ఫుల్ వీడియో చేస్తాను. ఇది కూడా ఫుల్ వీడియోనే, కాకపోతే ఇంకా మంచిగా నీట్గా చూపిస్తాను. అవును, అక్క వాళ్ళు పంజాబ్కి వస్తున్నారని చెప్పా కదా. మీలో ఎంతమంది వీక్ష ఐడియాస్ అండ్ బ్లాగ్స్ అనే ఛానల్ ఫాలో అవుతుంటారు? నేనైతే రెగ్యులర్గా చూస్తూ ఉంటాను. అక్క చాలా క్రియేటివ్గా వీడియోస్ అయితే చేస్తుంది. మెయిన్గా ఏమంటారు, ఫోన్లో మాట్లాడి కొన్ని కొన్ని వీడియోస్ చేస్తుంది కదా, అంటే ఫ్రాంక్ కాల్ లాంటివి, అలాంటివి అయితే నాకు చాలా నచ్చుతాయి అక్క ఛానల్లో. ఇక అక్క వాళ్ళు వస్తున్నారని తెలుసు పంజాబ్కి, కానీ ప్రాపర్ ప్లేస్ అయితే చాలామందికి తెలియదు కదా. నాకైతే ఈ మధ్య తెలిసింది. సో అది మీతో చెప్దామని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేశాను.
ఇక
ఈ ఆర్మీ క్వార్టర్స్లో ఎలా ఉంటుందంటే, కొంతమంది తొందరగా పోస్టింగ్ అవుట్ చేసుకోవడానికి అయితే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా ఉంటాయని చెప్పా కదా.
ఆర్మీ క్వార్టర్స్
రాజస్థాన్లోనైతే మాకు టూ ఫ్లోర్సే ఉంటాయన్నమాట. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అంతే. ఇక్కడేమో ఫోర్త్ ఫ్లోర్ వరకు ఉంది. అస్సలు దిగడం అంటే చుక్కలు కనిపిస్తున్నాయండి. మా మేము రాజస్థాన్లో ఉన్నప్పుడు మాకు సెకండ్ ఫ్లోర్ ఉండేదన్నమాట. అప్పుడు రిత్విక్ ఉండేది. అప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఉన్నప్పుడే అయ్యో కింద ఉంటే బాగుండు అనిపించేది. కానీ ఇప్పుడు కనీసం సెకండ్ ఫ్లోర్ అయినా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఏంటో ఈ ఆర్మీ లైఫ్ అంటే ఒంటరి కదా అసలు. అసలు చాలా ఒక్కొక్కసారి లోన్లీగా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఏమో ఏంటి ఇంతేనా లైఫ్ అనిపిస్తుంది. ఏం చేస్తాం ఇక. చూడండి, మళ్ళీ ఒకసారి అయితే మీకోసం క్వార్టర్స్ అయితే నీట్గా చూపిస్తున్నాను. మా ఇల్లు చూసి అసలు భయపడకండి, ఎందుకంటే ఇంటి నుంచి వచ్చిన తర్వాత వీడియో షూట్ చేశాను కదా, అంతగా ఏమైతే ఇల్లు సర్దుకోలేదన్నమాట. నిదానంగా సర్దుతాను, ఎందుకంటే ఇద్దరు పిల్లలు కదా, ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఇల్లు అండ్ ఛానల్ ఇలా మా బావ ఏంటంటేనే డ్యూటీకి పోతూ ఉంటాడు, అసలు టైమే దొరకదు. సో అందుకే నిదానంగానే చేస్తాను పని. మీలో ఎంతమంది ఫాస్ట్గా వీడియోస్ ఫాస్ట్గా పని చేస్తారు, లేదంటే నాలాగా నిదానంగా చేస్తారు, కామెంట్ చేయండి. ఇల్లు మాత్రం నీట్గానే ఉంటుంది. చాలాసేపు కూర్చుంటాను కానీ చేసినప్పుడైతే ఫాస్ట్గానే పని అయితే చేసేస్తూ ఉంటానన్నమాట. ఇవి వచ్చేసి కబోర్డ్స్ అండి. ముందు బాగానే ఉంటాయి కానీ లోపలే అసలు ఉంటుందన్నమాట. అంటే పైకి చూడడానికి బాగానే ఉంటాయి కానీ లోపల కొన్ని కొన్ని రిపేర్స్ వచ్చి అంటే చెదలు ఉంటుంది కదా, అది ఇది పట్టి ఉంటాయి. ఇది కిచెన్ అనమాట. ఇండక్షన్ అంటే కిచెన్కి ఇట్లా ఫ్యాన్ ఇచ్చిళ్ళు అండ్ ఈ బౌల్ స్టాండ్ కూడా వాళ్ళదే ఇచ్చిళ్ళు, మనదేం లేదు. ఏమేమైనా ఐటమ్స్ మనవి ఉంటే కొన్ని కొన్ని ఉంటాయి కానీ మ్యాక్సిమం ఫర్నిచర్సు ఇలాంటి కబోర్డ్స్ బౌల్ స్టాండ్ వంటి అయితే అన్నీ వాళ్ళే ఉంటాయి అన్నమాట.
veekshu అక్క వాళ్ళకైతే పంజాబ్లో ప్లేస్ వచ్చేసి పఠాన్కోట్కే వచ్చింది అని కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలిసింది. అది ఎంతవరకు నిజం అనేది నాకు తెలియదు కానీ పఠాన్కోట్కి వస్తే బాగుండు అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కసారైనా అక్కను మీట్ అయినట్టు ఉంటుందని. Thank you.